గడిచిన ఏడాదిన్నర కాంగ్రెస్ పాలనలో మళ్లీ వెనుకటి రోజులు గుర్తుకొస్తున్నాయని మానకొండూరు మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ అన్నారు. కరీంనగర్ జిల్లా మానకొండూరు మండల కేంద్రంలో స్థానిక బీఆర్ఎస్ నాయకులతో కలిసి ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. రైతులు యూరియా కోసం క్యూ లైన్ కట్టడం 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో ఎప్పుడైనా చూశామా అన్నారు. ఇంద్రమ్మ రాజ్యం అంటే రైతులు ఉరితాడు వేసుకోవడమేనా అని ప్రశ్నించారు. అబద్దపు హామీలతో కాంగ్రెస్ గద్దెనెక్కి ప్రజలను మోసం చేస్తుందన్నారు. రైతులకు ఎరువులు అందించకుండా కాంగ్రెస్ ప్రభుత్వం పనితీరు ఉందని ఎద్దేవా చేశారు. ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ రైతులకు సాగునీరివ్వడంలో విఫలమయ్యారని ఆరోపించారు. నియోజకవర్గంలో వరి సాగు ఎంత ఉందో ఎమ్మెల్యేకు అవగాహన లేకపోవడం బాధాకరమన్నారు. అసంపూర్తిగా ఉన్న కాలువ మరమ్మతు పనులు వెంటనే పూర్తి చేసి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. కేసీఆర్ పై మాట్లాడే అర్హత రేవంత్ కు లేదన్నారు. నిన్న మహబూబ్ నగర్ జిల్లా నారాయణపేటలో సీఎం రేవంత్ మాట్లాడిన భాష సరిగ్గా లేదన్నారు. ఇచ్చిన హామీలు అమలు చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని ఆరోపించారు. ఇప్పటికైనా ఎమ్మెల్యే కవ్వంపల్లి రైతులపై దృష్టి పెట్టి సమస్యలు పరిష్కరించాలన్నారు. కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీలు శేఖర్ గౌడ్, శ్రీనివాస్ రెడ్డి, తిమ్మాపూర్ brs party మండల అధ్యక్షులు రావుల రమేష్, మాజీ సర్పంచ్ రంజిత్, నాయకులు శాతరాజు, యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఏ కరువు గోస పోవాలనో, ఏ రైతుల ఆత్మహత్యలు ఆగాలని చెప్పేసి మనం తెలంగాణ రాష్ట్ర సాధన మొదలుపెట్టి గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి సారథ్యంలోని తెలంగాణ రాష్ట్రాన్ని మనం సాధించుకున్నాం 2014లో. తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నటువంటి క్రమంలో కూడా తీవ్రమైనటువంటి కరువు పరిస్థితి, తీవ్రమైనటువంటి అనావృష్టి పరిస్థితి నుంచి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తదనంతరము గౌరవ కేసీఆర్ గారి ఆధ్వర్యంలోని ముఖ్యంగా రైతుల మీద ఒక ప్రత్యేకమైనటువంటి, అంటే రైతు అభివృద్ధియే తెలంగాణ అభివృద్ధిగా భావించుకున్నటువంటి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రంలో ఒక 10 సంవత్సరాల కాలంలో భారతదేశానికే ఒక అత్యంత అద్భుతమైనటువంటి ఆదర్శ రైతును అందించినటువంటి చరిత్ర గత కేసీఆర్ గారిది, బీఆర్ఎస్ ప్రభుత్వానికి. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు రైతులకు కావాల్సినటువంటి ఎరువుల నుంచి మొదలు పెడితే రైతు అవసరాన్ని అన్నీ గుర్తుపెట్టుకొని ఒక ఆదర్శమైనటువంటి రైతును అందించినటువంటి పరిస్థితి చూసినాం మనం. ఇవాళ ఒక 10 సంవత్సరాల కాలం నుంచి మళ్ళీ ఇవాళ ఉన్నటువంటి పరిస్థితులను చూస్తూ ఉంటే చాలా బాధ అనిపిస్తూ ఉన్నది. మళ్ళీ గతంలోకి మనం వెళ్ళిపోయినాం. రైతు 10 సంవత్సరాలు ఇంత పంట పండించుకొని, ఇవాళ ఇంత పిల్లల పెళ్ళిళ్ళు చేసుకొని, ఇంత ఇల్లు కట్టుకొని చల్లగా బతుకుతుండో లేదో మళ్ళీ వెనకటి రోజులు తీసుకొచ్చి పెట్టింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వము, ఈ రేవంత్ ప్రభుత్వం. ఇలా మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు.
నేను దయచేసి విమర్శించడానికి కోసం నేను మాట్లాడడం లేదు, కానీ ఇవాళ ఏ పల్లెకు పోతే ఆ పల్లెలలో రైతులు అరిగోస పడుతూ ఉన్నారు. ఒకటి యూరియా పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఒకప్పుడు యూరియాకు సమైక్యాంధ్ర ప్రభుత్వం ఉన్నప్పుడు చెప్పులు లైన్లో పెట్టేది. దాంతోపాటుగా పొద్దున 24 గంటల లైన్ కట్టడానికి కోసము పొద్దంతా భార్యను లైన్లో నిలబెడితే పొద్దుమీకి వచ్చి భర్త లైన్లో నిలబడ్డటువంటి సందర్భం కూడా మనం చూసినాం. అట్లాగే యూరియాను పోలీస్ స్టేషన్లలో పెట్టి యూరియా బస్తాలు అమ్మినటువంటి రోజులను కూడా మనం చూసినాం. ఇలా అట్లాంటి పరిస్థితి నుంచి యూరియా అనే పదాన్ని రైతు పదాను నోటి నుంచి ఆ మాట రాకముందే యూరియా బస్తా ఆయన పొలాల దగ్గరికి వెళ్ళే పరిస్థితిని కేసీఆర్ గారు తీసుకొచ్చినాడు. ఎక్కడ రైతులకు యూరియా కోసం లైన్ కట్టే రోజులను మనం ఎన్నడన్నా చూసినామా? కేసీఆర్ గారి ప్రభుత్వంలో రైతులకు యూరియా కోసం ఏమన్నా రోడ్డెక్కినటువంటి పరిస్థితులు మనం చూసినామా? మరి మాది రైతు ప్రభుత్వము, మేము రైతుకు భరోసానిస్తాం, రైతుకి ఇది ఇస్తాం, రైతుకు అది ఇస్తామని చెప్పేసి పొంకనాలు కొట్టినటువంటి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఇలా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఇలా రైతుల ఆక్రందనలు, రైతుల ఆవేదనలు కనబడతలేవా అని మేము అడుగుతా ఉన్నాం. నిన్న రేవంత్ రెడ్డి గారు మహబూబ్ నగర్లో, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో మీటింగ్లో మాట్లాడుతూ చాలా అసభ్యకరమైనటువంటి భాష, చాలా జుగుప్సాకరమైనటువంటి మాటలతోని తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర సాధకుడు, తన ప్రాణాన్ని పణంగా పెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి ఒక గొప్ప వ్యక్తి గురించి చాలా అసభ్యకరమైనటువంటి పదాలు వాడిండు. కనీసం అనే త్యాగానికన్నా మనం గౌరవియ్యాలి. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి తొలి ముఖ్యమంత్రినన్నా గౌరవం ఇవ్వాల్సినటువంటి ఒక రేవంత్ రెడ్డి గారు చాలా, నేను చెప్పడానికి కోసం కూడా సన్యాసి అన్నాడు. మేము కూడా అంటున్నాం, అరే ఒరే సన్యాసి రేవంత్ రెడ్డి, నేను కూడా మాట్లాడగలను. ఒక బాధ్యత కలిగినటువంటి వ్యక్తి తెలంగాణ ముఖ్యమంత్రి, ఇలా తెలంగాణ పరువు తీసే పరిస్థితులలో మాట్లాడుతున్నటువంటి సందర్భం.